అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని మాట: పాపము మనల్ని దేవుని నుండి వేరు చేసి మరణానికి పాత్రులుగా చేసే ఒక బంధకం. ఈ పాపపు ఊబిలో చిక్కుకుని నిస్సహాయ స్థితిలో ఉన్నారా? దీని నుండి విడుదల లేదా? కానీ ఒకే ఒక మార్గం ఉంది. అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సిలువపై ఆయన కార్చిన రక్తము మన పాపాలకు ప్రాయశ్చిత్తము. మనం మన పాపములను ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఆ క్షణం పాప మరణముల నియమం నుండి మనం విడిపించబడతాం. బైబిల్లో రోమా ఎనిమిదో అధ్యాయము రెండో వచనంలో ఇలా సెలవిస్తుంది: క్రీస్తు యేసునందు జీవంనిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను. ఇక శిక్ష లేదు, భయం లేదు, క్రీస్తులో సంపూర్ణ స్వేచ్ఛ మనకుంది. కాబట్టి ఈరోజే పశ్చాత్తపడి క్రీస్తు ఇచ్చే స్వే ఈ స్వేచ్ఛను సొంతం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.